వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య.
మీరు
ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. పోలీసు వాళ్ళు ఎస్ఐ గారికి చెప్పినారు. ఆయన ఈరోజు సార్ వాళ్ళే పంపిస్తే మేము వచ్చినాము.
స్టేషన్కి వచ్చినాం ఈరోజు.
ఈయన ఇట్లా చేస్తున్నాడు, కేసు పెట్టడానికి వచ్చినాం మేము.
స్టేషన్కి వచ్చినాం అంటే చట్ట ప్రకారంగా కేసు పెట్టడానికి వచ్చినారు.
అలసందగుత్తిలో పికెట్ కానిస్టేబుల్ ఉన్నారు.
వాళ్ళు పోలీసులు
అవును,
వాళ్ళు మాకు వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఇక్కడ వాళ్ళు ఆడద్దు ఏమనద్దు అన్నారంటే
ఫస్ట్ చట్టం మీరు ఫస్ట్ స్టేషన్ పోయి కంప్లైంట్
చట్టపరంగా నేను
మేము
చేయన్నారు.
అంతే ఆ జరిగిన విషయము వాడు మనసులో పెట్టుకుని వీళ్ళేం చేసి అని చెప్పి మరి వాళ్ళ ఇల్లు ఏడ ఊర్లో ఉంటే ఈడ మన స్కూల్ దగ్గర మా ఇండ్ల ముందరే స్కూల్ ఉన్నది.
చట్టపరంగా కంప్లైంట్ చేయడానికి వచ్చినాం.
ఆ స్కూల్ దగ్గర వచ్చి వాళ్ళ అనుచరులతో అట్లా నన్ను అనడం జరిగింది. నేను ఇంక సరేలే అంతనేం నేను పోతున్నాను కదా అని చెప్పి విజయ్ని పిలుచుకొని వచ్చిన. అంత లోపల వాళ్ళు పోయినాడు, వాళ్ళు వెళ్ళిపోయినారు, ఇళ్ళకి పోయినారు. వీడు ఆడ కట్ట మీద కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని
ఇంకా స్టేషన్ల ముందు దాడులు జరిగితే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలందరూ కూడా చూడాలి.
మీసాలు దూపుకుంటూ వాడు ఇట్లా మాట్లాడినాడు.
కేసు బయట ఏదో జరిగిందంటే వేరు, పోలీస్ స్టేషన్.
వరకు పోలే, ఆయన దగ్గరికి ఎందుకు పోవాలా, డిపార్ట్మెంట్ పరంగా పోదామని. ఈరోజు ఉదయం మా గ్రామానికి సంబంధించిన గొల్లా ప్రతాప్ అనే వ్యక్తి ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర తన అనుచరులతో కూర్చొని ఉండగా నేను ఆదోనికి పోదామని బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వేసినాడు. తర్వాత మొన్న పీర్ల పండుగలో మేము మా కుమారుడు నేను చూడడానికి పోతే నన్ను దొబ్బేసినాడు. అయినా పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది, పీర్ల పండుగ ముగ్గిపోతుంది, మీరు ఏమనద్దండి, మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడంతో మా కొడుకును కూడా ప్రతాప్ అనే ఆయన ఏం పీక్కుంటావా, ఏం అయ్యలేదని ఇట్లా చేయి చూపించడం జరిగింది. దాని విషయంలో కూడా పోలీసు వాళ్ళకి చెప్పినాము. ఆ రోజు వాళ్ళు పై అధికారులకు తీసుకొని పోతాము, నువ్వేం అడగద్దని చెప్పడంతో నేను ఆ రోజు ఉండడం జరిగింది. ఈరోజు ఉదయం 8:15 గంటలకి మా గ్రామంలోనే స్కూల్ ముందు ప్రతాప్ రెడ్డి ఆయన అనుచరులు ఉన్నారు. నన్ను చూసి బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వెలివేసినారు. సర్లే అని చెప్పి నేను అంతటితో ఆయన అనుకోకున్నట్లు నేను మా కొడుకుని పిలిపించుకొని పోయే లోపల ఆయన పోయి అక్కడ వాళ్ళ అనుచరులు అక్కడ వెళ్ళిపోయినారు. ఆయన పోయి ఆ కట్ట మీద కూర్చొని మరి కాళ్ళ మీద కాలు వేసుకొని మీసాలు తిప్పడం జరిగింది. సర్లే నువ్వేమన్నా ఉంటే పాలకాడు ఉంటే మా దగ్గరకు రా అని చెప్పడం, అందునుంచే మా ఏరియాలో నుంచే చెప్పడం జరిగింది. సరే అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చినారు. మాకు ఏమన్నా ఉంటే అది మేము మాట్లాడతాము, మీరు ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. దాంతో మేము కంప్లైంట్ ఇవ్వడానికి మా కొడుకుతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారితో మాట్లాడినాము, కంప్లైంట్ ఇచ్చినాము. బయట నిలబడి ఉండగా వాళ్ళు మరి ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి అనుచరులు, ప్రతాప్ రెడ్డి వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, పుల్లమ్మ గారి శ్రీనివాసులు, బోడెన్న గారి శ్రీనివాసులు, పత్తికొండ శ్రీనివాసులు, హరిజన ఉరుకుందు, హరిజన లక్ష్మణ, దాసరి తిక్కయ్య వాళ్ళతో పాటు ముక్కుమ్మడిగా వచ్చి మేము నిలబడిన వాళ్ళని తగిలి నన్ను తగిలినాడు. తగిలిన వెంటనే నేను ఎందుకు తగులుతావంటే ఏమలే కొడక మా మీదే కంప్లైంట్ ఇస్తావని చెప్పి అంతమంది దాడి చేయడం జరిగింది. కాళ్ళతో, చేతులతో, ఇటుక పిల్లలతో కొట్టడం జరిగింది. మేము నలుగురైనాము, వాళ్ళు 15 మంది దాకా దాడి చేయడం జరిగింది. దీని విషయంలో అధికారులు స్పందించి వాళ్ళని, దోషుల్ని, వాళ్ళకి ఏమంటే గతంలో మా నాయన్ని గ్రామంలో చంపినారు వాళ్ళ గొల్లలే. ఆయన విషయంలో కొంతమందికి శిక్ష పడింది. దీంట్లో ఈయన ప్రతాప్ అనే ఆయన వ్యక్తి ఆ రోజు శిక్ష పడలేదు. ఆ పడని దానికి ఆయన మరి మా గవర్నమెంట్ వచ్చింది నువ్వే మాటలు పీక్కుంటావా అనే ఉద్దేశంతో ఆయన రెచ్చిపోతున్నాడు, ఊరంతకు రంకు పెడుతున్నాడు. ఈరోజు మా విషయంలో అదే దాన్ని సాకుతోనే వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళందరి మీద మిగతా కోర్టులో కూడా ఇంకా అప్పీల్లో ఉన్నది, విజయవాడలోనే అది పెండింగ్లో ఉంది. అది ఎప్పుడు శిక్ష పడుతుందో తెలియదు. దాన్ని మనసులో పెట్టుకుని ఇదంతా దాడి జరిగింది అనేది మా ఆలోచన. కాబట్టి దీని మీద పోలీస్ ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు దీని మీద చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం, మేమేం పార్టీలకు సంబంధం లేదు. నేను ఏదో హాస్టల్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాను. నా మీద అనవసరంగా గ్రామంలో ఎవరైనా వస్తే మనం ఏదైనా సలహాలు ఇచ్చి పరిష్కార మార్గం వెతుకుతున్నాం. అయినా కూడా వాళ్ళు నన్ను కూడా గెలుకుతున్నారు. వేరే విషయాల్లో కూడా దీంట్లో ఆయన విలువలు ఉన్నది అది ఇది అని నా మీద ఎన్నో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మా అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాను. సార్ నాకేం సంబంధం లేదు, నేను అధికారి, మీరు ఏం చెప్తే ఆ పనులు చేస్తున్నాను, నేను డ్యూటీ సక్రమంగా చేస్తున్నాను, మా నాయనలు ఇచ్చిన పట్టించుకోవద్దండి అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అందరితో ఉన్నారు. వీళ్ళు అనవసరంగా నన్ను పరువు తీస్తున్నారు, పేపర్లకు వేస్తున్నారు, మీడియా పరంగా నన్ను కించపరుస్తున్నారు, నాకు ద్రోహం చేస్తున్నారు. వీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మల్లేశప్ప, సలకలకొండ గ్రామం.